కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలపైన సవతి తల్లి ప్రేమ చూపించారని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశానుసారం నిర్వహించిన నిరసన కార్యక్రమంలో సహచర దేవరకద్ర ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జి మధుసూదన్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరియు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల మీదనే ప్రేమ కురిపించిందనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుందని, అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలను పూర్తిగా విస్మరించి వివక్షపూరితమైన ధోరణితో నిర్మల సీతారామన్ వ్యవహరించారని, అందుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన తెలిపారు. గతంలో నేను బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు పార్లమెంట్లో ఫ్లోర్ లీడర్గా ఉన్న శ్రీమతి సుష్మా స్వరాజ్ గారితో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మైదానంలో మీటింగ్ ఏర్పాటు చేశామని, ఆ సందర్భంగా కేంద్రంలో అధికారంలోకి వస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తామని ఆమె ఎన్నికల ముందు చెప్పారని, అలాగే నరేంద్ర మోడీ గారు ఎంవీఎస్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరిగిన సభలో నిధులు ఇస్తామని పాలమూరు గడ్డ మీద మాట ఇచ్చారని, ఈ రోజుకు దాదాపు పదకొండు సంవత్సరాలు గడుస్తున్నా సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా వారు ఇచ్చిన మాటను తప్పారని ఆయన తెలిపారు.
బీజేపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం పట్ల పూర్తిగా వివక్ష చూపిన దానికి నిరసనగా రాష్ట్ర పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే కాదు, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే ఈ రాష్ట్రానికి తీవ్రని అన్యాయం చేస్తూ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్న బీజేపీ పార్టీ ఈరోజు మనం మన ప్రత్యక్షంగా మన బడ్జెట్ లో కూడా మనకు తెలిసింది. రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో సార్లు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మంత్రులు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్రంలో ఉన్న మంత్రులను, అదేవిధంగా ప్రధానమంత్రిని కలవడం జరిగింది. ప్రధానమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు మీరు మరో మా బడే బాయ్ మాకు అన్ని రకాలు కూడా సహాయ సహకారాలు అందించని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. అంటే కేంద్రంతో సఖ్యత ఉంటే ఖచ్చితంగా మాకు నిధులు వస్తాయనే ఆలోచనతోన మన గౌరవ ముఖ్యమంత్రి ఎన్నో సార్లు కేంద్ర మంత్రులతో తిరిగితే ఈరోజు కావాలని పూరితంగా బీజేపీ ఈరోజు రాష్ట్రాన్ని అన్యాయం చేయాలని, తెలంగాణకు అన్యాయం చేయాలని, తెలంగాణ ప్రజలను మోసం చేయాలనే ఆలోచనతోన ఈరోజు బడ్జెట్ లో నిధులు కేటాయించకుండా తీవ్ర అన్యాయం చేస్తూ తెలంగాణకు అన్యాయం చేసింది. కాబట్టి ఈరోజు మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజే తెలియజేస్తా ఉన్నాం. దేవుని పేరు చెప్పి రాజకీయాలు చేసుకొని ఈరోజు దేవుని పేరు చెప్పి దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ పార్టీ అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఎంపీలను గెలిపించింది ఈ రాష్ట్ర ప్రజలు. ఎనిమిది మంది ఎంపీలతోనే ఈరోజు మీరు కేంద్రంలో అధికారంలో కొనసాగుతా ఉన్నారు. ఆ విషయాన్ని మర్చిపోయి పూర్తిగా తెలంగాణకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న ఎనిమిది మంది ఎంపీలలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, ఇంకో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు. ఇరవై నాలుగు గంటలు ఈయనే రాష్ట్రంలో ఉండి చేస్తున్న మన అభివృద్ధి, మన ప్రజాపాలన విమర్శించడం తప్ప, వాళ్ళు టీఆర్ఎస్ ను కొమ్ము కాయడం తప్ప వాళ్ళు చేస్తున్నది శూన్యం. కేంద్రంలో పోయి ఒక్క రోజు కూడా మా తెలంగాణకు న్యాయం చేయండి, మా తెలంగాణ ప్రజలకు కేటాయించిన బడ్జెట్ లో బడ్జెట్ లో కేటాయింపులు చేయండి అని చెప్పేసి ఒక్క రోజు అంటే ఒక్క రోజు ఇక్కడ నుంచి గెలిచిన ఎంపీ గారు డికే అరుణ గారు మరి పాలమూరు రంగారెడ్డి గురించి కానీ అదేవిధంగా పాలమూరు అభివృద్ధి గురించి ఒక్క రోజు కూడా నోరు విప్పలే. కానీ ఊ అంటే కొడంగల్లో జరుగుతున్న ఎవరైతే ప్రేరేపించిన అల్లర్ల గురించి పోయి ప్రచారాలు చేసుకుంటున్నారు తప్ప పాలమూరు అభివృద్ధి గురించి ఒక్క రోజున ఒక మంత్రిని అడిగి కలిసింది లేదు, ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కలిసి అడిగింది లేదు. కానీ ఇక్కడ మాత్రం చోపుట ప్రోగ్రాములు చేసుకుంటూ ఇక్కడ తెలంగాణకు అన్యాయం చేస్తున్నా కూడా కేంద్రం గురించి కేంద్రం దగ్గర ఒక్క రోజు కూడా వాళ్ళు తెలంగాణకు న్యాయం చేయండి, తెలంగాణకు బడ్జెట్ లో కేటాయింపులు చేయండి అని చెప్పేసి ఒక్క రోజు కూడా అడగలే. ఈరోజు జిఎస్టీ రూపంలో, ఇదే విధంగా కేంద్రంలో కేంద్రంలో పన్నుల రూపంలో మనం పెద్ద ఎత్తున లక్షల రూపాయలు చెల్లిస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి. కానీ మనకు మాత్రం గుండు సున్నా ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలను మోసం చేసిన ఈరోజు బీజేపీ పార్టీ. కాబట్టి ఈ నిరసన కార్యక్రమం ద్వారా మేము ఒకటే కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రాలంటే ఓన్లీ బీఆర్ఏనా మీకు తెలంగాణ కనిపిస్తలేదా? బీఆర్, ఢిల్లీ, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఆ రెండు రాష్ట్రాలను కాపాడుకుంటే ఆ రెండు రాష్ట్రాల ద్వారా అధికారంలో కంటిన్యూగా కొనసాగవచ్చు అని చెప్పేసి బీజేపీలు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అడగకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కు బీఆర్ కు నిధులు కేటాయిస్తూ బీఆర్ కు నిధులు కేటాయిస్తూ మిగతా రాష్ట్రాలకు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు అన్యాయం చేస్తున్న బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. తప్పకుండా కేంద్రము దిగొచ్చి రాష్ట్రానికి నిధులు కేటాయించే వరకు మేము ఈ నిరసన కార్యక్రమాలు అనేటివి కంటిన్యూ చేస్తామని చెప్పేసి బీజేపీ ఎంపీలకు ఇప్పటిదాకా మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పినట్లు ఎక్కడ పడితే అక్కడ బీజేపీ ఎంపీలను అడ్డుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భం కోరుతా ఉన్నా. ఏం ముఖం పెట్టుకొని మీరు ప్రజలకు తిరుగుతా ఉన్నారు? ఈరోజు తెలంగాణకు తీవ్ర అన్యాయం చేస్తే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడు. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఊ అంటే మా మీద విడుచుకుపడతా ఉన్నారు కదా, ఈరోజు టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు మన రాష్ట్రానికి మోసం చేస్తే ఎందుకు మీరు వచ్చి మాట్లాడతలేరని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మీరు అడగారు, ఎందుకంటే మీరు వాళ్ళు ఇద్దరు ఒకటే. మీరు మీరు కొల్లేడు కావడం వల్లే, మీరు కలవడం వల్లనే, ఈరోజు మీరు ఓట్లు వేయడం వల్లనే, బీఆర్ఎస్ ఓట్లు వేయడం వల్లనే ఈరోజు బీజేపీ వాళ్ళు ఎనిమిది సీట్లు గెలిచారు అనే విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ప్రజల పక్షాన ఉండకుండా బీజేపీ పక్షాన ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తా ఉంది. కాబట్టి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మేము పోరాటం చేస్తా ఉన్నాం, మేము అధికారంలో ఉన్నా కూడా మేము కేంద్రానికి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం చేస్తాము. ఈ కేంద్రం ఈ పోరాటంలో ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు వస్తలేరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళు ఒకటే ఆలోచన, వాళ్ళకి పదవి ఆకాంక్ష తప్ప ప్రజల ఆకాంక్ష పట్టదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటది. నిధులు వచ్చే వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలన్నింటినీ కంటిన్యూ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
మొత్తం దేశవ్యాప్తంగా బీజేపీ పెట్టిన బడ్జెట్లో బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇట్లా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల మీదనే ప్రేమ కురిపించిందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైనా హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, అలాగే తెలంగాణ కావచ్చు, పూర్తి వివక్షపూరితమైన ధోరణితోటి నిర్మలా సీతారామన్ గారు గత కొన్ని సంవత్సరాలుగా మన మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు. అందుకే దీన్ని తెలంగాణ ప్రజలకు తెలియజేసేందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఆ రోజు నేను బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సుష్మా స్వరాజ్ గారిని తీసుకొచ్చి ఇక్కడే జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో మీటింగ్ పెట్టించి ఆమెతోటి జాతీయ హోదా ఇప్పిస్తాము అధికారంలోకి వస్తే అని చెప్పి అప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె పార్లమెంటు ఫ్లోర్ లీడర్గా ఉండే సుష్మా స్వరాజ్ గారు, మరి అంత పెద్ద నాయకురాలు చెప్పింది. అలాగే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఇదే మహబూబ్ నగర్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, ఎంబీఎస్ కాలేజ్ గ్రౌండ్స్లో పాలమూరు రంగారెడ్డి పథకానికి జాతీయ హోదా ఇస్తాం, నిధులు సమకూరుస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు దాదాపుగా పదకొండు సంవత్సరాలు అయింది, కానీ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా వారిచ్చిన మాటను తప్పిండ్రు. పాలమూరు గడ్డ మీద వాళ్ళు ఇచ్చిన మాట తప్పిండ్రు. అందుకే ఈరోజు వాళ్లకు మేము తెలియజేస్తా ఉన్నాం, మా పాలమూరు బిడ్డలు ఇక్కడ ఎంపీని కూడా గెలిపించుకున్నారు. భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిపింది. ఇది వారి బాధ్యత. ఇప్పుడు మా పాలమూరు రంగారెడ్డికి నిధులు సమకూర్చే బాధ్యత బీజేపీ ఎంపీలది, బీజేపీ కేంద్ర మంత్రులది, అలాగే సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, ఒత్తిడి పెంచాలి, అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం మీద ప్రజాస్వామికబద్ధంగా ఒత్తిడి పెంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే ఇంకోటి, శంషాబాద్ నుంచి బెంగళూరు దాకా పోయే హైవేని గ్రీన్ ఫీల్డ్ హైవేగా మారుస్తామని చెప్పి చెప్పిండ్రు. వాటికి కూడా నిధులు కేటాయించలే. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు లేన్ల హైవేను మేము మార్చాలనుకుంటున్నాము, మీరు నిధులు కేటాయించండి, రాష్ట్ర బడ్జెట్ నుంచి కూడా నిధులు కేటాయిస్తామంటే దాని మీద కూడా రూపాయి కూడా ఖర్చు చేయనటువంటి బడ్జెట్ మనం చూసినాం. ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి తాండూరు వరకు రైల్వే లైన్ కావాలి అని చెప్పి మనం ఎన్నో సంవత్సరాలుగా కోరుకుంటా ఉన్నాం. ఈ డిమాండు గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు అడుగుతా ఉన్నారు. కానీ దాని మీద కూడా ఎటువంటి ప్రస్తావన లేదు. ఇంకా అనేక ప్రాజెక్టులు మా పాలమూరు జిల్లాకు రావాల్సి ఉండే, తెలంగాణ ప్రాంతానికి రావాల్సి ఉండే, కానీ అవేమీ కూడా పరిగణలోకి తీసుకోకుండా బడ్జెట్ను ఒక పక్షపాత ధోరణితోటి కాంగ్రెస్ పాలిత ప్రభుత్వాల పట్ల వివక్షపూరితంగా నిర్మలా సీతారామన్ గారు వ్యవహరిస్తున్నందుకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మా మిత్రులు వినోద్ కుమార్ గారు చెప్పినట్టుగా గతంలో బీజేపీ నాయకులు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శించేవారు. మీరు అడుగుతలేరు, అడిగితే అడగంది అమ్మైనా పెట్టదు, మీరు అడగాలి కదా, ఒక రాష్ట్రం నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వాలి కదా అని చెప్పి ఆ రోజు ఆ సాకును చూపించారు. మరి ఈ రోజు ఏం సాకు చూపిస్తారు? ప్రతిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు ఢిల్లీకి పోతే అన్ని మంత్రులను ప్రత్యేకంగా కలిసి ఆయా శాఖలలో తెలంగాణకు న్యాయబద్ధంగా రావాల్సిన వాటా గురించి, నిధుల గురించి ఎన్నోసార్లు దరఖాస్తు చేసుకున్నారు, వినతి పత్రం ఇచ్చుకున్నారు, రిక్వెస్ట్ చేసుకున్నారు. అయినా కూడా చెల్లించలేదు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వంలోని ప్రభుత్వం. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి, బీజేపీ నాయకత్వం తెలంగాణ పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తా ఉంది. ఆంధ్ర ప్రాంతం పట్ల ఉన్న ప్రేమ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ పట్ల చూపించట్లే. కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు ఢిల్లీకి తాకే విధంగా మనం అందరం కూడా వాట్సాప్లో, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలి. భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఈ వివక్ష, చూపిస్తున్న ఈ సవతి తల్లి ప్రేమ ఢిల్లీలోని పెద్దలకు, బీజేపీ పెద్దలకు పోయేటట్టుగా మనందరం కూడా ఓ వారం రోజుల పాటు ఇదే కార్యక్రమాన్ని బీజేపీ నాయకులకు, కేంద్ర మంత్రులకు, ఢిల్లీలో ఉన్న కేంద్ర మంత్రులకు, సాక్షాత్తు ప్రధానమంత్రి గారికి, హోమ్ మినిస్టర్కి, బీజేపీ జాతీయ అధ్యక్షులకు వీళ్ళందరికీ కూడా పంపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Audio Jungle.